ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డుతో పని లేకుండానే అందరికీ ఆరోగ్యశ్రీ. అవును, రేషన్ కార్డుతో పని లేదనమాట. లింకు కూడా పెట్టకుండా అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి సంచలన ప్రకటన అయితే జారీ చేశారు. సో ప్రతి వ్యక్తికి కూడా డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ అయితే ఉంటుంది. దీన్ని బేస్ చేసుకునే వారికి ఆరోగ్యశ్రీ సేవలు అయితే అందిస్తారన్నమాట. వారికి రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా సంబంధం అయితే లేదు. రాష్ట్రంలో ఉన్న పేదవారు కావచ్చు, ధనిక వారు కావచ్చు, ఎవరన్నా కూడా వారందరూ కూడా హెల్త్ ప్రొఫైల్ అయితే తయారు చేస్తున్నారు. దాన్ని బేస్ చేసుకుని ఆరోగ్యశ్రీ సేవలు అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట. ఆరోగ్యశ్రీకి సంబంధించిన సేవలు ప్రజారోగ్య పరిరక్షణకు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలని, రేషన్ కార్డుతో ఆరోగ్యశ్రీ కార్డును లింకు పెట్టకుండా పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్కు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీ పథకం అమలుపై సీఎం ప్రత్యేకంగా సమీక్షించారు. కుటుంబంలో ఎంతమంది సభ్యులున్నా కూడా వారందరికీ కూడా తప్పనిసరిగా ఆరోగ్యశ్రీ డిజిటల్ కార్డులు అందజేయాలన్నారు. సాధ్యమైనంత తొందరలోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ ఉండేలా చర్యలు మొదలు పెట్టాలని అధికారులకు కీలక ఆదేశాలు అయితే ఇచ్చారు. నెలల వ్యవధిలోనే తెలంగాణలో అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు అందించేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి కూడా డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ ఉండటం ద్వారా అత్యవసర సమయాల్లో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వీలవుతుందన్నారు. సవాలుగా మారుతున్న ఆరోగ్య ఆరోగ్యం ప్రపంచంలోని వ్యాధులన్నీ కూడా సంక్రమిస్తున్న నేపథ్యంలో పేదల వర్గాల్లో భయం, ఆందోళన పెరుగుతున్న సందర్భంగా అనేకంగా ప్రభుత్వ దృష్టికి వచ్చాయని, ఈ అంశాలతో దృష్టి పెట్టుకుని తగిన న్యాయం జరిగేలా ప్రణాళికలు రూపొందించాలని చెప్పారు. అంటే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుతో పని లేకుండా ఆరోగ్యశ్రీ కార్డులు అందరికీ తెలంగాణలో ఇచ్చి పది లక్షల రూపాయలు హెల్త్ బీమా అయితే కవర్ అయ్యే విధంగా చేయాలని చెప్పారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.